Hello guys, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఊరికి వెళ్ళినప్పుడు, అంటే దసరా పండుగ అయిన తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇది. కాకపోతే ఎన్ని రోజులు పట్టింది నాకు ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే ప్రీవియస్ వ్లాగ్లోనే చెప్పాను. అండ్ రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. నా ఫోన్ కొంచెం బాగాలేదు కాబట్టి మా ఆయన ఫోను అండ్ తన ఫోన్లో వీడియో తీశాను. అండ్ నేను జస్ట్ ఆ ఊరికి ఈ ఊరికి అంటే రోమ్ చేస్తూనే ఉన్నాను. సో పారడి దాన్ని ఇంకా ఫోన్ దొరకలేదు. ఈరోజు ఎలానో దొరికిందనమాట. ఈరోజు ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. And one week back video అనమాట ఇది. మేమైతే
అత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంటి నుండి ఇంకో అత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే మా అమ్మ సైడ్, మా అమ్మ వాళ్ళ బ్రదర్ ఇంటికి వచ్చేసాము.
అక్కడ చూడండి ఎంత బాగుందో ఆ స్కై అయితే మాత్రము. యాక్చువల్లీ ఈ వీడియోలో అంత ఎడిట్ చేస్తూ ఉంటుంది కదా, అంత బాగా కనబడుతుంది అనమాట. అండ్ నేను దాన్ని తీయి అంటే మా యశు తీస్తా ఉంది, ఎడదొడుపు తీసిందో తెలియదు. ఇంకా చూడండి ఫుల్. నేనైతే వెళ్ళిన వెంటనే శనక్కాయ పచ్చి శనక్కాయ మా అక్క వాళ్ళు వేసిండ్రు అనమాట. కాల్సి అని చెప్తే మా మామయ్య అంటే మా అమ్మ వాళ్ళ ఇంకో అన్న, ఈ ఇల్లు వచ్చేసి ఇంకో బ్రదర్ది, ఈ బ్రదర్ వేరే వాళ్ళు. అండ్ అక్కడ కూర్చోండారు కదా వాళ్ళు మా అమ్మ వాళ్ళ సిస్టర్ అండ్ వాళ్ళ హస్బెండ్. అండ్ సో నేను కాల్చి అని దానికి అంత కష్టపడి కాలుస్తూ ఉండారు. అండ్ నెక్స్ట్ అయితే మేమంతా అలా కూర్చొనేసి నేనైతే చపాతీ తిప్పుతున్నాను అనమాట. మా సుని అయితే కాలుస్తుంది. మా నాన్న వెళ్ళి పెరుగు పాలు కొంచెం అయిపోయిండే. ఇక్కడైతే ఇది కొంచెం ఊరు నుండి బయట ఉండేది అనమాట, గవర్నమెంట్ ప్లేస్ ఉంటుంది కదా అక్కడ ఉండేది. సో తెచ్చిందనమాట. ఏం తేవాలన్నా వన్ ఆర్ టూ కిలోమీటర్స్ వెళ్ళిపోవాలి బయటికి ఊరు నుండి. తర్వాత అయితే నేను చపాతీ తిప్పుతున్నాను, మా సుని కాలుస్తుంది.
యశు అయితే ఫోజీ హోమ్ టూర్ చేసేస్తాను అని చెప్పేసి ఫోన్ ఎత్తుకుపోయింది. ప్రతి ఒక్కటి చూడండి. అండ్ లైక్ అయితే ఇదైతే two B H K type, two bedrooms, one hall and one kitchen బయట. అండ్ చిన్నగా కొంచెం హాల్ బాగే ఉంది. అండ్ తర్వాత అయితే ఎక్స్ట్రా పెట్టించారు అనమాట దేవుని గుడి. ఇది కూడా కొంచెం పెద్దగానే పెట్టించారు. అండ్ తర్వాత అయితే ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అనమాట.
మా అమ్మ వచ్చేసి లైక్ చేపకాయ అంటే జామకాయ అనుకుంటాను, అది తీసుకొని వస్తూ ఉంది. రెండో మూడో సెక్కింటే దాన్ని ఎత్తుకొస్తా ఉంది. నేను బయట ఇలా చపాతి తిక్కొని ఉంటే మా బుజ్జిగాడు అయితే మా మమ్మీ తక్కువ. అండ్ వాడు పోడనమాట. బట్ అందరికీ వాడంటే చాలా ఇష్టము, కానీ ఎవరి దగ్గరికి పోడు వాడు. అండ్ శనక్కాయ ఏమని అంటే కాల్సమని చెప్పింది కదా, దానికి కాల్చేసిండారు. అంతా ఫుల్ నల్లగా అయ్యే వరకు బాగా కాలింది కాబట్టి బాగుంటుంది. అండ్ పచ్చి శనక్కాయ కాబట్టి కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా రెండు ఉంటాయి, అంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మా బుజ్జిగాడైతే వాళ్ళ నాన్న పైన ఎక్కి కూర్చొని కార్కి తీసుకొని ఆడుకుంటా ఉన్నాడు. వాళ్ళ నాన్నకి ఫుల్ టైర్డ్ అయిపోయింది కార్ డ్రైవ్ చేసి చేసి. అండ్ అలా ఊరికి అలా పనుకొనేసిండారు. ఇదైతే నార్మల్ గవర్నమెంట్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఉండేదన్నమాట. చాలా తక్కువ, త్రీ are four ఇల్లు అంతే ఉండేది ఇక్కడ. అండ్ అది అది కూడా చాలా దూర దూరం డిస్టెన్స్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ వ్యూ అంత నేచర్ ఎంత బాగుంది. ఇదైతే కోవిడ్ టైంలో వచ్చి సెటిల్ అయిందనమాట. లిటరల్లీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ టెంకాయ చెట్లు అంతా పెట్టి. బా బాగా పెరిగిండే ఈ టెంకాయ చెట్లు అంతా. అండ్ ఇవైతే దాసవాళ్ళది అండ్ రోజా చెట్టు అండ్ ఇది గసగసే మాను అంతా బాగా పెరిగింది. గోడంబి కూడా. ఈ ఇదంతా కాంపౌండ్ వేసిండారు కదా, అదంతా లైక్ ఊరికే ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి అక్కడ. నేనేమో చెప్తుంటే మా ఆయన ఫుల్గా నవ్వుతున్నాడు, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అంటే. నా స్లాంగ్ చాలా చేంజ్ ఉంటుందన్నమాట డైరెక్ట్గా మాట్లాడేదానికి, వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి. సో ఈ ప్లేస్ వచ్చేసి లైక్ కోళ్ళు సాకుతాము అని చెప్పేసి అలా వేసుకున్నారనమాట. అక్కడ ఏమి లైక్ ఆదాయం లేదు కదా, ఏమి పంట అంతా పెట్టుకొని చేసేకి అంతా అయ్యేది మా మమ్మీ వాళ్ళకి. సో that కోళ్ళు ఇలా సాకుతాము అనుకుని ప్లాన్ చేసిండారు. ఇంకా ఎప్పుడు అని ఇంకా తెలీదు. అండ్ అదైతే షెడ్ అక్కట్లా వేసుకునేసిండారు. అండ్ ఇవి గన్నేరు పూలు. అండ్ ఇక్కడైతే వచ్చేసి ఇది గుడుసు, అంటే ఇది మా మామ వాళ్ళది, అది మా మమ్మీ వాళ్ళది. ఎలా అంటే ఎప్పుడైనా ఇలా ముట్టు అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, ఆ టైంలో వేరే వేరే ఉంటారు. అండ్ నార్మల్గా ఉన్నవాడైతే జొట్లనే ఇదే ఇంట్లో ఉంటారు. ఆ గుడిసెలో అయితే బయట ఇది ఉంటుందంటే అక్కడ గ్యాస్ స్టవ్ ఏమీ లేదు కాబట్టి ఇదే ఇంట్లోనే చేసుకుంటారు. అండ్ ఇదైతే గోమాళము అని చెప్పి అంటారు. మామూలు కర్ణాటకలో ఉండేది కాబట్టి కన్నడనే ఇక్కడ కూడా ఎక్కువగా వాడేది. అండ్ ఫుల్ అయితే ఫుల్ ఈగలు ఎక్కువగా ఉంటాయి. మా బుజ్జిగాడైతే ఎవరు చూసి ఓపెన్ అప్ అనేటట్లు ఉంటాడు, సేమ్ సేమ్ చేపేసుకొని.
అండ్ ఇదైతే సమ్ పౌడర్ సేపుసుకునేసిండ్రి. ఇదైతే హోమ్ టూర్ లాగా కూడా అండ్ నార్మల్గా ఈ వ్లాగ్ కూడా ఏమైనా అనుకోవచ్చు. ఇక్కడైతే నీళ్ళు లేవు, ఏమది ట్యాంకర్తో తోలించుకోవాలి. And thousand rupees per tank అనమాట. వన్స్ ఒకసారి అది వేసుకుంటే లైక్ చెట్లన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా, ఇక్కడంతా చెట్లు బాగా పెంచిండారు. ఇదైతే షో ప్లాంట్. అండ్ అంటే యాలకి పెట్టిండారంటే లైక్ పాములు వస్తే ఆ లైక్ ఆ ప్లాంట్ పర్టికులర్గా పాములు రాకూడదు అనే పెడతారంట అది. అండ్ ఇదైతే ఇల్లు వెనకాల ప్లేస్ అనమాట. ఇంత ప్లేస్ ఇడిసి కాంపౌండ్ వేసుకుంటారు, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని ఇంత ప్లేస్లో మేము ఉన్నాము అని చెప్పేదానికి. అండ్ గవర్నమెంట్ నుండి కొంచెం శాంక్షన్ అయింది. ఏదైతే ఏం చెట్లు, వంకాయ చెట్లు అనుకుంటాను, నాకు నిజంగా తెలియదు ఏం చెట్లు అని చెప్పేసి. వంకాయ చెట్లు, టొమాటో చెట్లు రెండు వేసిండారు ఇంటి పక్కల అంతా. అండ్ ఇంటి వెనకాల కూడా కొంచెం వేసేసిండారు. ఇదైతే హోమ్ టూరు అండ్ ఏమంటే ప్లాంట్ కేరు, గార్డెనింగ్ అన్ని వ్లాగ్లో అన్ని యాడ్ చేసేస్తాను అవి. అండ్ డ్యూటీలో కూడా కొద్ది కొద్దిగా కాసిండాయి, బాగా కాసిండాయి. ఇదైతే లైక్ కందికాయ అంటారు కదా, ఆ చెట్టు అనమాట. అది బాగా కాసింది కందికాయ. అండ్ అనపకాయ చెట్టు కూడా వేసిండారు. అనపకాయ చెట్టు వచ్చేసి ఆ పక్క ఉంది, తీయలేదంతే వ్లాగు. ఇదైతే ఓ my God, ఇక్కడైతే నేను తుమ్కూరులో ఫుల్ గొడుగు సిగ్లు అవన్నీ వస్తూనే ఉన్నాయి ఫుల్గా. మా బుజ్జిగాడు అయితే కార్లో ఎక్కేసి కార్కి వదులుతానే లేదు, కార్ కనబడితే చాలు కార్కి కార్కి అంటూనే ఉంటాడు ఎప్పుడు చూసినా నేను. మనకి తినిపించాలన్నా కార్లోకి వెళ్ళాలి. అండ్ చికెన్ చేశారనమాట full. Next Dasara next day అయితే అందరి ఇంట్లో చికెన్ తిని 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 బోర్ కొట్టేసింది మాకి. ఓవర్ బాడీ అంతా ఓవర్ హీట్ అయిపోయి ఉంటుంది. అండ్ తిరగా మాకైతే లైక్ అనపకాయ కొంచెం అలా ఆ షెట్లో ఉంటే అంతా విడిపించి ఇచ్చిందనమాట మా నాన్న. నెక్స్ట్ అదే వంట చేశాను. అండ్ ఇదైతే మా వ్లాగ్ అనమాట, ఫుల్ వ్లాగ్ ఇది. మా అత్త వాళ్ళ ఇల్లు అండ్ మా మమ్మీ వాళ్ళ ఇల్లు రెండు కూడా అనుకోవచ్చు. ఇదైతే కర్ణాటకలో ఉండేది. అండ్ ఇది మా ఫుల్ ఫ్యామిలీ అనమాట. చాలా వీడియోలో వీళ్ళే ఉంటారు, ఎందుకంటే రెగ్యులర్గా మీట్ అవుతూనే ఉంటాం, ఏమైనా ఫెస్టివల్స్ కానీ ఏమైనా ఈవెంట్స్ ఏమైనా కావచ్చు. మా సుని వాళ్ళే వేసిండేది శనక్కాయ. సో ಅವ್ರು తానే పీక్తా ఉండ్రు కాబట్టి పచ్చి శనక్కాయ ఉండే కాబట్టి ఇలా కాల్చుకొని తింటే బాగుండే టేస్ట్. వీటైతే కప్పలాగా ఎగురుతూ ఉండడు, వాడు చాలా యాక్టివ్గా ఉంటాడు ఎవరు చూసినా నేను. ఇదైతే బయట ఆ సప్ర మార్కెట్లు వేసిండారు, దాని ముందు కార్నర్ పెట్టుకోనికి కొద్దిగా ఇలా కాంపౌండ్ వచ్చేసి హాఫ్కే ఉండే ఫస్ట్, ఇవిడు ఇంకా కొంచెం కంటిన్యూగా వేసేసిండారు. అండ్ వీళ్ళైతే గలాట్ చేయొద్దు, గదురు ఊరికే కూర్చో అది ఇది అని నీతే చెప్తా ఉండరు ఆ పిల్లలకి.
And this is full home tour అనమాట. ఇది పచ్చిశనక్కాయ అంతే అంత తీసుకొచ్చిండ్రు ఇంటికి. మా బుజ్జిగానికి అయితే ఫుల్గా వంశీగాడు ఫుల్ తల నిమురుతానే ఉన్నాడు. And lastly thank you for watching. Vlog ఏమైనా మీకు కొద్దిగా అయినా నచ్చుంటే, and this is my completely family vlog అనమాట. ఈ వ్లాగ్ నచ్చింటే ఒక లైక్ చేసుకోండి. అండ్ ఎవరైనా కూడా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇట్లు దివ్య.